నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ episode sixty one. ఇంకా కథలోకి వెళ్తే, కృతి అబార్షన్ సంగతి అడిగిన జడ్జ్ గారితో మీకెలా తెలుసు అన్నాడు రిషి చాలా ఆశ్చర్యంగా. తన ఫేస్లో షాక్ కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. నేను డీల్ చేయాల్సింది సెలబ్రిటీలతో అని తెలిసినప్పుడు ఏం తెలుసుకోకుండానే ఎలా టేకప్ చేస్తాననుకున్నా అని అడిగిందామె. రిషి ఏం మాట్లాడలేదు. చెప్పండి రిష్విక్, మీరు మీ భార్యకి అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే తనకు దగ్గర అవ్వాల్సింది పోయి ఇంకా దూరం అయ్యారు ఎందుకు? అసలు యాక్సిడెంట్ జరగడానికి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మీరే కదా కారణం అని అడిగిందామె. ఆ మాటకి రిషి ఆమె వైపు చురుగ్గా చూశాడు. ఆ చూపులో కోపం, బాధ కలిపి కనపడుతున్నాయి. మేడం, నేను దీనికి ఆన్సర్ చెప్పాలంటే తను నాకు ఆన్సర్ చేయాల్సిన క్వశ్చన్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు అడగలేను. తను చెప్పలేదు. కారణం మా ఇద్దరి మధ్య ఉన్న దూరం. నాలుగు సంవత్సరాల్లో మేము దూరమైంది భౌతికంగానే కాదు, మానసికంగాను కూడా. ఈ దూరం మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను చంపేసింది, ద్వేషాన్ని పెంచింది. ఏమన్నారు? నేను కారణమా? మరి నేను పడిన బాధ? అవును, ఆ బాధ ప్రపంచంలో ఏ తండ్రికి రాకూడదు. తన బిడ్డ భూమి మీదకి రాకుండానే తన ఉనికి చెప్పలేదని అంటూ బాధపడ్డాడు రిష్విక్. కానీ వెంటనే నార్మల్ అయ్యాడు. కాబట్టి రిషి మనకి ఏమీ చెప్పడు, అది తన భార్యకే చెప్తాడు ఎందుకనేది. అంతవరకు ఆగండి. కానీ రిషిని మాత్రం తిట్టద్దే. అదంతా విన్న ఆమె తన్ని పిలవండి అనగానే రిషి వెళ్ళి చూసేసరికి కృతి పరధ్యానంగా ఎటో చూస్తోంది. తను కూడా అవును, నేను రిషికి ఎందుకు చెప్పలేదు, ఎంత పొరపాటు చేశాను అనే బాధలో ఉంది. రిషి చిటిక వేశాడు. కృతి ఉలకలేదు పలకలేదు. సుకృతి కిషోర్ మేడం రమ్మంటున్నారు అంటూ గట్టిగా అరిచాడు రిషి. అంతే, తన ఆలోచన నుండి తేరుకుని పైకి లేచి రిషి వెనకే వచ్చింది కృతి. ఆమె ఇద్దరినీ కూర్చోమని సైగ చేసింది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ కూర్చున్నారు. ఆమె చెప్పడం మొదలుపెట్టారు. మీ ఇద్దరికి ఇష్టమున్నా లేకపోయినా కలిసే ఉండాలి, ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి, అది కూడా త్రీ మంత్స్. కానీ కొన్ని షరతులు ఉన్నాయందామె. కలిసి ఉండడమే కష్టం, మళ్ళీ షరతులంటే అని తల విదిలించాడు రిషి. తప్పదు రిష్విక్ అంటూ చెప్పడం స్టార్ట్ చేశారామె. కండిషన్ నెంబర్ వన్, మీ ఇద్దరూ ఈ మూడు నెలలు మీ ఇద్దరిళ్లల్లో కాదు, బయట ఇంకో ఇల్లు తీసుకుని ఉండాలి. కండిషన్ నెంబర్ టూ, మీ సెలబ్రిటీ స్టేటస్ని ఇంటి బయటే వదిలేయాలి. అంటే పనివాళ్ళు ఉండకూడదు, మీ పనులు మీరే చేసుకోవాలి. కండిషన్ నెంబర్ త్రీ, ఈ మూడు నెలల్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ని కేవలం మూడు సార్లే కలవాలి. అయితే పిఏలు డ్రైవర్లు ఓకే, ఎందుకంటే మీ ప్రొఫెషనల్ లైఫ్ కూడా ముఖ్యం కాబట్టి. సో మీ లైఫ్కి ఇంకో ఛాన్స్ ఇచ్చి చూడండి. అప్పుడు కూడా మా మధ్య ప్రేమ లేదు, ఉన్నది కేవలం ద్వేషమే అని చెప్పండి. ఇంకెటువంటి క్వశ్చన్స్ నేను అడగను. వితిన్ సెకండ్స్లో మీ పేపర్స్ మీ చేతిలో ఉంటాయని చెప్పడం ఆపి ఇద్దరి వైపు చూసేసరికి రిషి కొంచెం ఇబ్బందిగా, కృతి కొంచెం కన్ఫ్యూజన్గా ఫేస్లు పెట్టారు. మీ ఇద్దరూ ఇది కాకుండా ఇంకేం దారి లేదా అని అనుకుంటున్నారు కదా, ఉంది లేకేం అని ఆమె అనగానే ఇద్దరూ ఆమె వైపు సంతోషంగా చూశారు. మీ ఇద్దరూ మీకు పెళ్ళయిందనే విషయం మర్చిపోయి హ్యాపీగా వెళ్ళొచ్చు. అయితే లైఫ్ ఇక్కడితో అయిపోలేదు. ఇప్పుడంటే పెళ్లి చేసుకునే ఉద్దేశం మీ ఇద్దరికీ లేదు. వయసు పెరిగే కొద్దీ తోడు కావాలనిపిస్తుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం. ఎందుకంటే ఒక వయసు వారికి ఆడవాళ్ళకి పేరెంట్స్. చూడు సుకృతి, నువ్వు ఇప్పుడు నీ పేరెంట్స్ని చూసి ధైర్యంగా ఉన్నావేమో, కానీ వాళ్ళేమీ శాశ్వతం కాదు. ఇంకా నీ siblings, they have their own life. ఎప్పటికైనా ఒంటరి అయిపోతావు నువ్వు. రిష్విక్, నువ్వంటే కన్నతల్లిని కూడా అర్థం చేసుకోలేనంత లెవెల్కి వెళ్ళావు. నీకు వాళ్ళ అవసరం లేదు సరే. ఇవాళంటే కాళ్ళు చేతులు టైం బాగుండి నువ్వు అనుకున్నట్టే జరుగుతున్నాయి. చెప్పాగా, ఒక స్టేజ్ దాటాక నీతో ఉండేది నీ భార్య పిల్లలు మాత్రమే. సో ఆలోచించుకోండి. నేను ఇప్పుడే వస్తానని చెప్పి మిత్ర దగ్గరికి వెళ్ళారు జడ్జి గారు. మిత్ర ఇదంతా వెబ్కామ్లో చూస్తూనే ఉంది. ఆమె అక్కడికి వచ్చి ఎలా చెప్పానని అడిగింది. మీరు సూపర్ ఆంటీ అంటూ హక్ చేసుకుంది మిత్ర. ఇద్దరూ మళ్ళీ సుకృషిని చూస్తున్నారు. మన క్యూట్ కపుల్ సైలెంట్గా కూర్చున్నారు. ఇద్దరికీ జడ్జి గారి మాటలే గుర్తొస్తున్నాయి. ఇంకో ఛాన్సా ఈ పొట్టిదానికా? ఎంత ప్రేమించాను, ఒక్క క్షణంలో అంతా వదిలేసి నన్ను స్వార్థపరుడుగా, క్యారెక్టర్ లేనివాడిగా జమకట్టింది. పోనీ ఒప్పుకున్నట్లు యాక్ట్ చేస్తే? అయినా అసలు ఎందుకు వదులుకోవాలి? ఎస్, ఆ జఫా దీని బాబు వస్తాడుగా, అందరినీ కలిపి ఆట ఆడుకుంటాను. రిషి ఇలా ఆలోచించుకుంటున్నాడు తన మనసులో. అలా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రాగానే మనోడి మొహంలో నవ్వు వచ్చేసింది. ఇక్కడ కృతి ఏం ఆలోచించుకుంటుందో చూద్దాం. సరే చూద్దాం, మూడు నెలల్లో ప్రీతి రాకుండా ఉంటుందా? దాన్ని ఈయన గారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అప్పుడు చెప్తాను అనుకుంది. దాంతో కృతి మొహంలో ఏదో సీరియస్నెస్ వచ్చింది. అదంతా చూసిన మిత్ర జడ్జి గారితో, నువ్వు ముందెళ్ళత్తా, వాళ్ళు ఏదో నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోందంది. ఆమె సరే అని వెళ్ళింది. ఆమె రాగానే రిషి, నేను రే అని చెప్పేలోపు నాకు కొంచెం టైం ఇవ్వండి అని కృతి అనగానే మనోడికి కాలింది. ఏం బెట్టు చేస్తున్నావే, నీ పని చెప్తాననుకుని మేడం నాకు ఓకే అన్నాడు. దాంతో ఆమె కృతితో నీకెంత టైం కావాలని అడిగింది. అది మా పేరెంట్స్ ఊరెళ్ళారు, రాగానే ఒకసారి వాళ్ళతో చర్చించి చెప్తానంది కృతి. ఆ మాట విన్న రిషి, అనుకున్నానే నీ బాబు బాగా గ్రిప్లో పెట్టుకున్నాడు నిన్ను అని తన మనసులో అనుకున్నాడు.
సుకృతి మాట విన్న జడ్జి గారు, if you don't mind Sukriti, వాళ్ళ పర్మిషన్ లేకుండానే రిష్విక్ నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, మరి ఇప్పుడు ఉండమంటోంది అతనితోనే. సో వాళ్ళతో చర్చించడం కన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలేమో అని జడ్జి గారు అనగానే, కొన్ని సంఘటనల తర్వాత ఏ విషయమైనా అందరం కలిసి కూర్చుని మాట్లాడుకున్న తర్వాతే ఫైనల్ చేస్తాం మేడం అంది కృతి. ఆ మాట విన్న రిషి, ఓరి మీ వేషాలో ఇదెప్పటి నుంచో అనుకున్నాడు తన మనసులో. ఆ మాటకి జడ్జి గారు, అయితే ఓ పని చేద్దాం, మీ ఇద్దరూ నమ్మే వ్యక్తి, I mean ఇద్దరికి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. ఇద్దరూ ఒక్కసారే మా బెస్ట్ ఫ్రెండ్ మిత్ర అనగానే, సరే ఆమె కాల్ చేసి రమ్మనండి అంది. అవసరం లేదు మేడం, తను నాతో వచ్చింది అన్నది కృతి. కాదు మేడం, తను నా కోసం వచ్చింది అన్నాడు రిషి. ఆ మాటకి మిత్ర తల కొట్టుకుంది. ఇంతలో బెల్ కొట్టింది. అటెండర్ రాగానే, హాల్లో వీళ్ళు కూడా వచ్చిన మేడం ఉంటారు రమ్మను అనగానే అతను వెళ్ళి మిత్రను తీసుకొచ్చాడు. నమస్తే మేడం అని మిత్ర అనగానే, నమస్తే రండి కూర్చోండి అని జడ్జి గారు అనగానే సుకృషీలు మిత్రను వాళ్ళ మధ్యలో ఉన్న చైర్లో కూర్చోమన్నారు. మిత్ర కూర్చోబోతుంటే ఆమె, వన్ మినిట్, భార్యాభర్తల మధ్యలో మీరెలా కూర్చుంటారు అనగానే మిత్ర యువతలకు వచ్చి కృతిని మధ్యలోకి వెళ్ళమని సైగ చేసింది. ఇంకా కృతి చేసేదేం లేక మధ్యలో చైర్లో కూర్చుంది. దాంతో తన చెయ్యి అనుకోకుండా రిషికి తగిలింది. అంతే, ఇద్దరికీ చెప్పలేని ఫీలింగ్. కృతికైతే చిన్నగా షాక్ కొట్టినట్లుగా అనిపించింది. మిత్ర కూర్చోగానే, చూడండి మిత్ర, నేను మీ ఫ్రెండ్స్ ఇద్దరిని త్రీ మంత్స్ కలిసి ఉండమని చెప్పాను. రిష్విక్ ఓకే, బట్ సుకృతి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడి చెప్తానంటోంది. సో వాళ్ళు వచ్చాక మీరు దగ్గరుండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేయగలరా అని అడిగారు జడ్జి. అసలు వాళ్ళని కావాలనే ఊరు పంపి ఈరోజు ప్లాన్ చేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చాక అమ్మో అంకుల్ అస్సలు ఒప్పుకోరు, ఏదో ఒకటి చెప్పి ఈ తింగరదాన్ని ఒప్పించాలనుకుంది మిత్ర. మేడం నాకు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే కృతితో మాట్లాడాలంది మిత్ర. ఆమె ఓకే అనగానే మిత్ర కృతి చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. అది చూసిన రిషి, ఈ మిత్రగడెందుకు అంత ఫాస్ట్గా లాక్కెళ్తోంది అనుకున్నాడు. మిత్ర కృతిని రూమ్ బయటకు తీసుకొచ్చి, ఎందుకే మళ్ళీ మీ వాళ్ళతో మాట్లాడడం అని అడిగింది. అదేంటే మా డాడీకి మాట ఇచ్చానని తెలుసుగా, ఏం చేసినా చెప్తానని అంది కృతి. అలాగా, అయితే మీ డాడీ ఒప్పుకోరు, నువ్వు వెళ్ళవు అంతేగా అంది మిత్ర. అమ్మో అవునే, మరి అలాంటప్పుడు ఆ ప్రీతి సంగతి తేల్చేదెలా అని అడిగింది కృతి. కదా, నువ్వేమి రిషితో కలిసి ఉండడానికి కాదు కదా వెళ్ళేది? అవును. సో అంకుల్కి ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేయి, ముందు ఒప్పుకో దీనికి అంది మిత్ర. కృతి ఇంకా ఆలోచిస్తుంటే, సరే నీ ఇష్టం, నీకు ఒక ఛాన్స్ వచ్చింది, అసలు ఆ ప్రీతికి రిషికి మధ్య ఏముందో తెలుసుకునేందుకు, వద్దనుకుంటే నీ ఇష్టం అంది మిత్ర.
వద్దని నేనెందుకు అనుకుంటానే, నా బేబీని కోల్పోయాను ఆ రాక్షసి వల్ల. పద, మా డాడీ ఒప్పుకోకపోయినా నేను రెడీ అనేసి లోపలికి వెళ్ళింది కృతి. ఆ మాటకి మిత్రగాడు యాహూ అని గెంతుకుంటూ లోపలికి వెళ్ళింది. కృతి లోపలికి వెళ్ళి జడ్జి గారితో నేను రెడీ మేడం అనగానే జడ్జి గారు మిత్రవైపు సాధించామన్నట్లుగా చూశారు. ఓకే, రేపటి నుంచి కరెక్ట్గా త్రీ మంత్స్ చెప్పింది గుర్తుందిగా, మీ ఇళ్లల్లో కాదు వేరే ఇంట్లో. మిత్ర, నువ్వే దగ్గరుండి అరేంజ్మెంట్స్ చూడు. వీళ్ళిద్దరూ వాళ్ళ పనుల మీద బయటకు వెళ్ళినా ఈవినింగ్ ఇంటికి వచ్చేయాలనగానే, మేడం నాకు ఫారెన్లో షూటింగ్స్ ఉంటాయి, అప్పుడప్పుడు వెళ్లాల్సి ఉంటుంది అన్నాడు రిషి. దాంతో ఆమె, రిష్విక్, ఇది నీ లైఫ్లో చాలా ముఖ్యమైన టైం, సో కొన్ని రోజులు ఫారెన్లో షూటింగ్స్కి రానని చెప్పండి. ఇది కేవలం నా సలహా, తర్వాత మీ ఇష్టం. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత కలుద్దాం, ఇంకా మీరు వెళ్ళొచ్చనేసి పైకి లేచారు జడ్జి గారు. వీళ్ళ ముగ్గురు thanks చెప్పి బయటకు వచ్చారు. అప్పటికే ఆరు దాటింది. వీళ్ళని చూసిన మేఘ, విశ్వ, కృష్ణ ఫాలో అయ్యారు. ఇద్దరూ తమ తమ కార్ల వైపు వెళ్తుంటే, హలో ఏంటి మీ దారిని మీరు దొబ్బేస్తే సరిపోయిందా, ఇటు రండి అని మిత్ర అనగానే రిషి, కృతి ఒకరినొకరు చూసుకుంటూ మిత్ర దగ్గరకు వచ్చారు. రేపటి నుంచే మీ టైం మొదలు, ఎక్కడుండాలో తేల్చుకోకుండా వెళ్ళిపోతున్నారే అని మిత్ర అనగానే, నా గెస్ట్ హౌస్లో అన్నాడు రిషి. నాకు ఇష్టం లేదు అంది కృతి. మాస్టారు, మీ ఇళ్లల్లో కుదరదని చెప్పారుగా మేడం, కాబట్టి నాకున్న ఇళ్లల్లో ఒకటి ఖాళీగానే ఉంది. లొకేషన్ షేర్ చేస్తాను, రేపు మార్నింగ్ పది కల్లా మీ లగేజీలతో వచ్చేయండి, ఇప్పుడు వెళ్ళండి అని మిత్ర అనగానే ఇద్దరు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళారు. వాళ్ళని చూసిన మిత్ర, ఓర్ నాయనో, మూడు నెలల్లో ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అనుకుంటూ లోపలికి వెళ్ళింది. శభాష్ మిత్ర, ఫ్రెండ్ అనిపించుకున్నాం. వారిద్దరినీ కలపడానికి మిత్రకు ఒక అవకాశం వచ్చింది. మరి సుకృషిలిద్దరూ కలుస్తారా లేదా? ఇంతకీ సుకృషిలు ఎక్కడుండబోతున్నారు? మీరు గెస్ చేయగలరా? మీరు గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories. Thank you.